మాది పామిడిపాడు విలేజ్, పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం. నా పేరు మేడగం కోటిరెడ్డి. నేను వేసే పంటలు డ్రాగన్ ఫ్రూట్, జామ, విడిగా కూడా ఒక 6 ఎకరాలు మిర్చి చేస్తాను. ఇవైతే నేను మామూలుగా కెమికల్ కాకుండా ఎరువు అది వేసి ఈ మొక్కలు పెంచుతాను. ఎరువులు అంటే మామూలుగా పశువుల ఎరువు వేస్తాము. నాకు ఉరిమి ఉంది, వానపాముల ఎరువు వేస్తాను. ఇక మిగతాది పైన ఏదో వేప నూనెలు ఇట్లాంటివి కొట్టేవాళ్ళం ఇంతకుముందు. ఇప్పుడు మాకు నిమ్టోడ్ ప్రాబ్లం కొత్తగా వస్తుందని పక్కన మా బామర్ది ఈ నిమ్జాబ్ అనే మందు వాడుతున్నాడు. వాడుతుంటే నేను కూడా తెప్పించుకొని ఈ మొక్కలకి మొదళ్ళలో వేయటం జరిగింది. దీని రిజల్ట్ కూడా కొంచెం అనుకూలంగా బాగా మంచి చిగులు రావటం, మంచి గ్రోతింగ్, మంచి గ్రీన్ కలర్గా బాగా వస్తుంది. ఈ మందు వాడుకోవటానికి రైతుకి మంచి అనుకూలంగా ఉందని చెప్పి మేము ఇప్పుడే మొదలుపెట్టాము. డ్రాగన్ ఫ్రూట్కి మిర్చికి కూడా ఒక ఎకరానికి సపరేట్గా దాన్ని వాడాలని ఇప్పుడు నిర్ణయం చేసుకున్నాను. తేడా కనిపించిందండి. ఎందుకంటే నేను కొన్ని చిగురు రాని మొక్కలకు కూడా పోస్తే నాకు ఆటోమేటిక్గా చిగురు వచ్చింది. చిగురు కూడా కొంచెం క్వాలిటీకి రావటం మీకు మొక్క కూడా చూపిస్తాను నేను వేసిన మొక్క. ఈ మొక్క స్టార్ ఫ్రూట్ మొక్క అండి. ఇది నేనేసి ఒక 1 year అవుతుంది. ఎప్పుడు కూడాను చిగురు రావటం, కొసలన్నీ ఎండుకుంటూ పోవడం, దీనికి ప్రత్యేక శ్రద్ధ ఏందని నాకు అర్థం కాలేదు. ఈ మధ్య నిమ్జాబు నేను ఒక వారం క్రితం తెప్పించుకొని వేశాను. వేసిన తర్వాత మంచి చిగుర్లు చక్కగా వస్తున్నాయి. నాకైతే ఇది ఇంకా బ్రతికి మొక్క పెద్దదయ్యిద్దని కూడా నాకు మంచి నమ్మకం వచ్చింది. చిగురు కూడా చక్కగా ఉంది. ఇంత చిగురు చూడాల ఇంతవరకు నేను. ఇదిగోండి చిగుర్లు ఇవన్నీ కొత్తవే. ఇట్లాంటి నేను ఆకు రెమ్మలు ఇట్లా చూడాల నేను ఇంతవరకు కూడా. ఇట్లా సన్న సన్నగా వచ్చి మూళ్ళు ఎండిపోవటం, ఇట్లా ఎండిపోయాయి, ఇట్లా ఎండిపోయాయి, ఎండిపోయి అట్లా ఎండుకుంటూ ఎండుకుంటా 2 చెట్లు చనిపోయినాయి. ఈ 2 చెట్లని నేను జాగ్రత్తగా చూసుకుంటా అయ్యి అని ఇప్పుడు దాకా పోసాను, కానీ నాకు అంత రిజల్ట్ రాలేదు. ఇప్పుడు ఈ చిగుర్లు ఇట్లా రెబ్బలు, ఈ రెబ్బల స్థాయికి రావటం అనేది ఇప్పుడు నేను చూడటం గత 5 రోజుల నుంచి కూడా నేను పూర్తిగా గమనించాలి. ఈరోజు ప్రత్యేకంగా గమనించా. అది బాగా ఉంది, నాకైతే నమ్మకం వచ్చింది. ఇది తైవాన్ వైట్ జామ. ఇదే జామ ఇంకొక మొక్క నాటాం, చూపిస్తాను మీకు రండి.
అదే రోజు అదే మొక్క, ఇప్పుడు అదేమో దానికి తెగులు లేదు, దీనికి తెగులు ఉంది. మేము ఏం చేసామంటే మూడు కట్ చేసేసి నిమ్జాబ్ అనే మందుని ఇక్కడ మొదల్లో చుట్టూ మట్టి తీసి దీంట్లో పోసాము. పోసిన తర్వాత చిగుర్లు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. నేను పోసి ఒక 5 రోజులు అయింది కాబట్టి మిగతా టైంలో ఇంకా ఒక వారంలో క్లియర్గా మిగతా కూడా చిగుర్లన్నీ పొడుస్తున్నాయి, చక్కగా వస్తాయని నాకైతే నమ్మకం ఉంది. నాకు ఆ నమ్మకం వచ్చిందండి. ఎందుకంటే ఇంతకుముందు రకరకాలు వాడాము, వాడితే చిగుర్లు అంత ఆశాజనకంగా రాలేదు. ఖచ్చితంగా అంటే మాకు ఇక్కడ వచ్చిన గ్రోతింగ్ని బట్టి మేము చెప్పగలుగుతున్నామండి. మేము కెమికల్ రూపం వాడాము, రకరకాలు వాడాము, అన్నీ వాడాము, కానీ మాకు రాలేదు. నాకు ఆ స్టార్ ఫ్రూట్లోనే 100% నాకు అనిపించింది. నేను చూస్తుంటే కూడా నాకు ఇది కూడా అదే విధంగా వస్తుందని కొన్ని అట్లానే కొన్ని మామిడి మొక్కలకు పోసాను. ఆ మామిడికి కూడా చిగుర్లు మనం పోసిన తర్వాత ఇట్లా చక్కటి చిగుర్లు రావడం జరిగింది. ఇంతకుముందు వచ్చిన ఆకుల మీద ఈ కొత్త చిగుర్లు ఈ కొంచెం బాగా క్వాలిటీగా బాగున్నాయి. ఈ చిగుర్లు ఈ ఆకులు మాడకుండా ఇక ఉంటాయని అనుకుంటున్నాను నేను కూడా. ఇంతకుముందు అంటే మనకి ఎల్లోకి వచ్చి బాగా ఇట్లా ఆకులు ఎండిపోవడం, ఇట్లా వచ్చిన చిగురు మాడిపోవడం, మాడిపోయి మొద్దు కూడా ఎండిపోవడం జరిగింది. మనం ఈ మందు వాడిన తర్వాత ఈ చిగుర్లు అనేది క్వాలిటీ ఆకు మంచి లేత వర్ణంలో వస్తుందన్నమాట. అందుకని మనకి మంచి నమ్మకం అనేది ఈ చెట్టు కూడా మాకు బ్రతికి బాగా మంచి గ్రోతింగ్ తోటి పెరుగుద్దని నేను అనుకుంటున్నా. ఈ మందుని 100% వాడుకోవచ్చండి, బాగా మంచి రిజల్ట్ ఇస్తుంది. గ్రోతింగ్ కానీ తెగుళ్ళకు కానీ ఈ నిమ్టోడికి వరకు బాగా పనిచేస్తుందని మేము నమ్ముతున్నాం. మొత్తం ఈ తోటలో 250 రకాలు ఉన్నాయండి. దీంట్లో కొన్ని మామిడి, కొన్ని జామ, సపోటా, నేరేడు, సీతాఫలం అన్నీ ఉన్నాయి. స్టార్ ఫ్రూట్ ఉన్నాయి, అంజీరా ఉన్నాయి, అన్ని ఫ్రూట్స్ అవి అవి కన్నీ అవి కన్నీ అవి కన్నీ అన్నీ వేసామన్నమాట. ఇప్పుడు నేను డ్రాగన్ ఫ్రూట్ రన్నింగ్లో ఉంది కదా, ఇక్కడికే నాకు తోట దగ్గరికి వచ్చి కొనుక్కెళ్తారు. నేనైతే ప్రత్యేక మార్కెట్ ఇంతవరకు చేయలేదు. కేజీ ఫర్ 150 రూపాయలకి ఇక్కడే తోటలో ఇచ్చేస్తున్నాను. ఫర్టిలైజర్ ఏమి వాడం, ఓన్లీ ఎరువులు అవి వేస్తాం కాబట్టి కాయ బాగా టేస్ట్ ఉందని మేము కూడా అనుకుంటున్నాము. తిన్నోళ్ళు కూడా మాది కాయ బాగా టేస్ట్ ఉందని చెప్తున్నారు. అది విషయం. నేను కూడా ఇప్పుడు ఈ నిమ్జాబ్ అనేది కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా తప్పనిసరిగా వదలాలని నేను నిర్ణయం తీసుకొని ఒక మొన్న 10 లీటర్లు తెప్పించుకొని నేను ఇప్పుడు ట్రైల్ వేసాను. ఈ రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇంక నేను మళ్ళీ ఒక ఎకరం మిర్చికి, ఈ డ్రాగన్ ఫ్రూట్కి, ఈ మిగతా మొక్కలకి, జామలో నిమిటోడు ఉంది నాకు, దాన్ని కూడా కంట్రోల్ చేస్తాను, దానికి కూడా వేయాలని నేను నిర్ణయానికి వచ్చి మందు తెప్పించుకోవడం జరిగింది.